Hello guys, welcome back to Shiva Vibes. So guys, మొత్తానికి war 2 నుంచి అయితే ఒక పిక్ LEAK అయింది భయ్యా. సో NTR పిక్ అనమాట. సో అదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుంది. బట్ దాని వెనుకున్న ఒక విషయం ఏంటంటే అయాన్ ముఖర్జీ మంచి కుక్ చేశారనమాట, అంటే మంచి వంట చేశారనమాట ఆ పిక్ నుంచి అయితే. సో ఆ పిక్లో ఏదైతే అది బాడీ కొంచెం ఏదో కోటేసినట్లు ఏదో మొత్తానికి అయితే ఉంది, ఏదో మొత్తానికి వాడారు. సో ఎన్టీఆర్కి బాగానే సెట్ అయింది కానీ బట్ ఇప్పుడు ఆ సూట్ పైన ఏదైతే వస్తుందో ఆ సీక్వెన్స్ అది మాత్రం సినిమాకి HILIGHT కుమ్మే పోతుంది. అస్సలు సినిమాకి ఇదే HILIGHT scene అంటున్నారు అనమాట. సో అది ప్రచారం జరుగుతుంది. బట్ ఇది ఎంతవరకు నిజమని మనకు క్లారిటీ లేదు. బట్ ఏదైతే ఈ పిక్ ఉందో, సో ఇలాంటి పిక్స్ కాకుండా కొన్ని కొన్ని పిక్స్ ఇలా LEAK అవుతూ ఉన్నాయి. బట్ ఏఐ అని కొంతమంది అంటున్నారు కానీ ఇదైతే ఏఐ కాదు, ఇదైతే పర్ఫెక్ట్ పిక్కే. సో ఆ పిక్ ఎలా ఉండబోతుందో సినిమాలో చూడాలి మళ్ళీ. సో సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందా ఆ సీన్ ఏమో మరి. సో మొత్తానికైతే ఒక కోట్ లాగా, అంటే ఒక ఏదైనా అవెంజర్స్లో ఒక ఎండ్ గేమ్లో మనవాడు షూ హ్యూ హువా అంటారు కదా, అలాంటివి వస్తూ ఉంటాయి షూ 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 అని. సో అలాంటి కోట్ అయినా ఏర్పాటు చేశారా ఏంటో అర్థం కాలేదు. సో మొత్తానికైతే కోట్ మాత్రం ఓకే బాగానే ఉంది, అంత క్లారిటీగా లేకున్నా ఖచ్చితంగా ఈ సీన్ కనుక HILIGHT చేస్తే మామూలుగా ఉండదు అనిపిస్తుంది. సో చూద్దాం. సో మొత్తానికి చాలా సీన్లే ఉండబోతున్నాయి war 2లో. మంచిగా కుక్ చేశాడు అయాన్ ముఖర్జీ. అండ్ ఇప్పుడు ట్రయల్ కట్ కూడా ఎడిటింగ్కి వచ్చింది, అండ్ ఎడిటింగ్ కూడా ఎండింగ్కి వచ్చింది. అండ్ నెక్స్ట్ వీక్లో కానీ అంత నెక్స్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా రాబోతుంది ట్రయల్ అంటున్నారు. సో అంత నెక్స్ట్ వీక్లో ఈ నెక్స్ట్ వీక్లో రావడం కంటే ఫస్ట్ ఆగస్ట్ 1 వస్తే బెస్ట్. ఎందుకంటే ఇంకా 15 days 14 days ఉంటుంది సినిమాకి, మంచి కుమ్ముకోవచ్చు. సో మొత్తానికైతే పిక్స్ అయితే ఒక్కొక్కటి LEAK అవుతూ ఉన్నాయి. సో పిక్స్ LEAK కాకుండా చూసుకోండి భయ్యా. బట్ ఇక్కడ ఏంటంటే ఎన్టీఆర్కి ఒక పాజిటివ్ విషయం కూడా లేదు war 2లో. అంటే war 2లో HILIGHT చేసే విషయాల్లో కొన్ని లుక్స్ ఉన్నా అండ్ కొన్ని కట్స్ ఉన్నా teaserలో వచ్చిన teaserలో, బట్ ఓవరాల్గా సాటిస్ఫై చేసే లెవెల్లో ఇంతవరకు ఎన్టీఆర్కి అయితే రాలేదన్నమాట. సో అలాంటి ఒక ప్రోమోస్ వదలాలి అని ఆసక్తికరంగా ఉంది ఫ్యాన్స్కి అయితే. బట్ ట్రైలర్లో ఖచ్చితంగా అది సాటిస్ఫై చేశాడు అయాన్ ముఖర్జీ అనిపిస్తుంది. ఎవరైతే సాటిస్ఫై కాలేదో వాళ్ళకైతే ఖచ్చితంగా ట్రైలర్ లుక్ మాత్రం ప్రామిసింగ్గా ఉంటే, సారీ కట్ మాత్రం ప్రామిసింగ్గా ఉంటే it will be biggest hit in 2025 అని చెప్తా భయ్యా, అందులో డౌట్ లేదు. సో చూడాలి కూలీకి మధ్య అండ్ war 2కి మధ్య ఎలాంటి క్రేజ్ ఉండబోతుందో. సో మీకు అనిపిస్తుంది తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలిసి సబ్స్క్రైబ్ చేసుకోమని మళ్ళీ సబ్స్క్రైబ్.